Hi friends, welcome to cine family 2. ప్రముఖ జీ తెలుగు ఛానల్లో ప్రసారమయ్యే సీరియల్స్ ఆదివారం కూడా ప్రసారమవుతున్న విషయం మనందరికీ తెలిసిందే. స్టార్ మా జీ తెలుగు టీఆర్పీ రేటింగ్లో గట్టి పోటీ ఇస్తుంది. ఇందులో స్టార్ మాదే పై చేయి. జీ తెలుగు సీరియల్స్ ఆదివారం కూడా ప్రసారం చేస్తూ జీ తెలుగు రేసులోకి దూసుకుపోవటానికి ప్రయత్నిస్తోంది. తాజాగా జీ తెలుగు సీరియల్స్ ఆదివారం టీఆర్పీ రేటింగ్స్ కూడా బయటకు వచ్చాయి. తాజాగా 37వ వారానికి గాను టీఆర్పీ రేటింగ్స్ రిలీజ్ చేశారు. ఇవి కేవలం అర్బన్ మార్కెట్కు సంబంధించిన రేటింగ్స్. ఇందులో meghasandhesham serial 7.88 రేటింగ్తో టాప్లో నిలిచింది. ఆ తర్వాత 7.40 రేటింగ్తో nindu noorella savasam రెండవ స్థానంలో నిలిచింది. మూడవ స్థానంలో padamati sandhyaragam 6.70 రేటింగ్తో, నాలుగవ స్థానంలో maaannaya 5.92 రేటింగ్తో, ఐదవ స్థానంలో trinayaniserial 5.29 రేటింగ్తో, ఆరవ స్థానంలో చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి 4.30 రేటింగ్తో నిలిచాయి. తెలుగులో స్టార్ మా, జీ తెలుగు ఛానల్స్ కాకుండా ఈటీవీ, జెమినీ టీవీ సీరియల్స్ మాత్రం ఈ రెండు ఛానల్స్తో పోటీ పడలేకపోతున్నాయి. వాటిలో వచ్చే సీరియల్స్ రేటింగ్స్ చాలా తక్కువగా ఉంటున్నాయి. ఓకే ఫ్రెండ్స్, జీ తెలుగు ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ టీఆర్పీ రేటింగ్స్ ఎలా ఉన్నాయో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.